ఏంటి న్యూ జాయినియా?
అవును, అంటే డాడీకి సడన్గా ట్రాన్స్ఫర్ అయ్యింది. ప్రిన్సిపల్ కూడా డాడీకి తెలుసు, అందుకని.
ఓ అదా మ్యాటరు. లావణ్య పర్లేదు, మంచి స్కూల్కే వచ్చిందిలే. నైన్త్లో ఎంత?
9.5 CGPA.
ఓ topper అన్నమాట.
దీనికి ఎంతో తెలుసా? 9.8 టాపర్. అవును, నీ పేరేంటి?
చిత్ర.
ఒసేయ్, చిత్ర భయపడుతుందే.
ఓయ్, నువ్వేం భయపడకు, మేమేదో క్యాజువల్గా మాట్లాడుతున్నాం అంతే. My self Lavanya.
నా పేరు కీర్తి. ఫ్రెండ్స్, ఎంతసేపు నించుంటావు? కూర్చుంది పద.
దా. నిజంగా భయపడినావా? అవును, నువ్వు కొత్త కదా, బాగానే వచ్చావే క్లాస్కి.
నేను ఒక్కదానే రాలేదు.
మరి మీ డాడీ దింపిండా క్లాస్ వరకు?
ఏమో, ఎవరో ప్రణయ్ అంట. పీటీ సార్ చెప్తే అతను తీసుకొని వచ్చిండు.
ఏంటి, ప్రణయ్తో మాట్లాడినావా?
ఒసే బిత్తిర్దానా, క్లాస్ వరకు వాడే దింపిండు కదనే, మళ్ళీ మాట్లాడినవాంటవేంది?
ఎందుకు, ఏమైంది?
ప్రణయ్ గాడు ఏక్ నెంబర్ రోడ్ సైడ్ రోమియో. ఎప్పుడు ఏ పోరి దొరికితే చెడాయించాలా అని చూస్తాడు. పోయి పోయి పాములు పట్టుకునేటోనికి పాము దొరికినట్టు అట్లెట్లా దొరికినవే నువ్వు పిచ్చిదానా.
తనంత డేంజరా?
డేంజర్కే అమ్మ మొగుడాడు. ఈ క్లాస్లో ఎంతమంది అమ్మాయిలున్నారో అంతమందికి లవ్ లెటర్ రాసిండు. పెద్ద ప్లేబాయ్ నా కొడుకాడు. కావాలంటే పోయి ఏ అమ్మాయి నన్ను అడుగు, నేను చెప్పిన మాటే అందరు చెప్తారు. పోయి పోయి అట్లాంటోడు కళ్ళల్లో పడ్డవేందే? అయిపోయింది, అంతా అయిపోయింది. ఇంకొన్ని రోజులు చూడు, నీకు కూడా లవ్ లెటర్ రాసాడు 101%. దయచేసి వాడి కళ్ళల్లో కళ్ళు పెట్టి మాత్రం చూడకు. ఆయందే ఫస్ట్ వస్తాడు, కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తాడు, మెల్లగా ఒక స్మైల్ ఇస్తాడు, అక్కడే సగం ఫ్లాట్. ఇంకా వాడు నవ్వుకుంటూ మాట్లాడుతూనే ఉంటాడు. అయిపోయింది. ఇంకా తెలియకుండా నువ్వు వాడితో లవ్లో పడిపోతావు.
వాడి గురించి ఇంత చెప్తున్నావు, వాడికి గర్ల్ ఫ్రెండ్ లేదా?
అదంతే, అమ్మాయిలకి వాడి మీద లవ్ స్టార్ట్ అయిన మూమెంట్ ఉంటుందా, హ్యాండ్ ఇచ్చి వదిలేసి వెళ్ళిపోతాడు.
అదేంది పిచ్చి కాకపోతే?
ఇన్ని రోజుల నుండి చూసినా మాకే అర్థం కాలేదు వాడేందో. కొత్తగా వచ్చిన కోడిపిల్లవి, నీకేం అర్థమవుతుంది?
అయినా వాడి గురించి నాకెందుకులే, నా పనేదో నేను చూసుకుంటా.
ఓరి అమ్మా, కీర్తి నీ గురించి అంతా చెప్పిందా? కొంపతీసి నేను లవ్ చేస్తుందా?
అయితే
అయితే ఏముంది నా బొంగు. సై బయటికి రా.
అంటే నేను చెప్పింది మొత్తం విన్నావా?
అంటే నువ్వు నా గురించి చెప్పినావా?
నాకేం పనిలేదా నీ గురించి మాట్లాడడానికి?
మరి ఎందుకు ఎగ్జామ్ రాసినప్పుడు సార్కి దొరికినట్టు ఆ ఎక్స్ప్రెషన్ తోటి వచ్చినావు?
మరి నాకు ఇంకేం పని లేదనుకుంటున్నావా? ఎప్పుడు నీ గురించి సొల్లు కబుర్లు వేసుకుంటూ కూర్చుంటానా?
అరే నీ పని పంచాయి నాకెందుకు?
అసలు నన్ను ఎందుకు పిలిచినావు?
అంటే అది యాక్చువల్ అది
ఏ యాప్ చెప్తావా చెప్పవా? సోదేసుకుంటా.
ఆగాగాగు, ఆ అమ్మాయి ఎవరు? చిత్రానా?
బానే ఎంక్వైరీ చేసినావుగా.
Thank you.
10th class తర్వాత జనాభా లెక్కల్లో చేరిపో.
ఆ అమ్మాయిని సెట్ చేయి.
థూ, సిగ్గులేదా? ఒక అమ్మాయిని సెట్ చేయమని ఇంకో అమ్మాయిని అడుగుతున్నావా? చిచి,
కీర్తి, కీర్తి అట్లా కాదు కీర్తి. కీర్తి నువ్వు వెనక్కి తిరగకపోతే నిన్ను సెట్ చేసుకుంటా.
హౌలమ్మొక పోడపో.
అవులముక్క పొడనా? బా ఏ మాటగా మాట కానీ కీర్తి కూడా మస్తు మాట్లాడిందిరా. నీ అవ్వ మాట్లాడుతుంటే ఫిదా అయిపోయినా.
బాబు ఇప్పటికే బాగా లేట్ అయింది, ఇంటికి వెళ్ళలేదనుకో ఇంట్లో వాళ్ళు ఈప్ సాఫ్ చేస్తారు. పోదాం పాండి.
రే అర్జున్, ప్రణయగడు చిత్రమతలో మునిగాడ్రా, వీని ఇంటికాడ పడేసిపోదాంపా.
ఒక్క బ్రీజర్కి డిచ్ అయ్యే క్యాండిడేట్ కాన్సన్ట్రేట్గా మాట్లాడుతున్నావు, కథలు పాడుతున్నావారా నీ?
అవులే.